Hi hello welcome to GRTV. అవసరమైతే కాంగ్రెస్కు మద్దతిస్తా మాజీ మంత్రి malla reddy. తెలంగాణ రాజకీయాల్లో మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే malla reddy కి ఓ ప్రత్యేకమైన క్రేజ్ ఉంది. ఆయన ఏది మాట్లాడినా జనాల్లోకి విపరీతంగా వెళ్ళిపోతుంది. పాలమ్మిన పూలమ్మిన బోర్డులు వేసినా అంటూ ఆయన వేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో ఓ రేంజ్లో ట్రెండ్ అయిన సంగతి తెలిసిందే. తాజాగా అసెంబ్లీ వద్ద ఓ ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. అసెంబ్లీ నుంచి బయటకు వస్తున్న malla reddy కి teenmar mallanna ఎదురుపడ్డారు. మల్లన్నను malla reddy ఆత్మీయంగా ఆలింగనం చేసుకున్నారు. ఈ సందర్భంగా వారిద్దరి మధ్య ఆసక్తికర సంభాషణ జరిగింది. మేడ్చల్ నుంచి నువ్వు పోటీ చేసి ఉంటే ఎవరో ఒక మల్లన్న అసెంబ్లీకి వచ్చేవాడని malla reddy అన్నారు. శాసనసభలో ఎప్పుడైనా కాంగ్రెస్కు సభ్యులు తక్కువైతే మద్దతిస్తావా అని malla reddy ని teenmar mallanna ప్రశ్నించగా ఖచ్చితంగా ఇస్తానని ఆయన బదులిచ్చారు. ఎన్నికలు అయినప్పుడే రాజకీయాల్ని, ఆ తరువాత అందరం ఒకటేనని ఆయన వ్యాఖ్యానించారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.